వస్తున్నా నాన్న, ఒక్క నిమిషం. ఇక్కడ తీసుకురండి, ఒక్క నిమిషం.
या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिः देवै सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
చాలా ఏళ్ళు నుంచి మేము ప్రాచీన కళాకేంద్ర ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సంచలన స్కూల్ ఆఫ్ డాన్స్ తరఫున తెలంగాణ, ఆంధ్ర మొత్తం మీద ఇక్కడ ఆర్మూర్లో ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నామండి. మన ప్రాచీన కళలకి ఎగ్జామ్స్ ఒక కొలమానంగా కాకుండా పిల్లలందరికీ ఒక అవేర్నెస్, ఒక సర్టిఫికెట్ లాగా ఉండడం కోసం దీంట్లో విద్యని ప్రవేశపెట్టారు ప్రాచీన కళాకేంద్ర నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. దాన్ని మన తెలంగాణ, ఆంధ్రాకి తీసుకొచ్చింది టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను మొదలుపెట్టాను. ఇప్పుడు ఆర్మూర్లో ఫస్ట్ టైం చేస్తున్నాము. ఇది పిల్లలందరికీ ఒక నిర్దిష్టమైన క్రమశిక్షణ, మన సంస్కృతి సాంప్రదాయాల్ని తెలియజేయడం కోసం ఈ విద్యల్ని అందరూ ఆదరించేటట్టు, మన తెలంగాణ డెవలప్ అయ్యేటట్టు, అందరికీ అవేర్నెస్ రావడం కోసం మనం కృషి చేయాలి. దీనికి ఆర్మూర్లో ఇన్ఛార్జిగా సరోజ టీచర్ని, అలాగే నిర్మల్లో శ్రీవాణి గారిని మేము సెంటర్ హెడ్గా అనుకున్నాము. కాబట్టి మీరందరూ కూడా మీ వంతుకు సహాయం చేసి ఇక్కడ వీళ్ళకి ప్రోత్సాహాన్ని ఇస్తారని కోరుకుంటున్నాను.
Thank you ma'am.
పిల్లలందరూ ఈరోజు చాలా బాగా చేశారండి డాన్స్ని. పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి ఏమిటి అంటే, పిల్లలని అక్కడితో ఆపకుండా ఈ విద్యని ఇలాగే నేర్పిస్తూ వారిని మనకి ఎలా అయితే వేరే సబ్జెక్ట్స్ నేర్చుకుంటామో స్కూల్లో, అలాగే ఒక భాగంగా చదువుతో పాటు ఈ విద్యల్ని కూడా నేర్చుకుంటూ వీళ్ళు ఇంకా బాగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all of them a very best. Thank you.